అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనము అతి ముఖ్యమైన వ్యాధి గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం సమాజంలో ఒక పది సంవత్సరాల వయసు నుంచి వృద్ధాప్యం వరకు నేను చెప్పే వ్యాధులతో బాధపడుతూ ఉంటారు, చాలా అవస్థలు పడుతూ ఉంటారు. అలాంటి వ్యాధి గురించి ఈరోజు దాని నివారణ గురించి చెప్తాను. ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇది చూడండి, ఈ ఈ పండు వచ్చి మీకు ఊరికి తెలియదు, నేను చెప్తే కానీ మీకు తెలియదు. వీటినే ముష్టి పండ్లు అనేసి అంటాం. బాగా చూడండి, ఈ ముష్టి పండ్లు మనకి ఏ విధంగా ఉపయోగపడతాయో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇవి ముష్టి పండ్లు, బాగా చూడండి. ఈ ముష్టి పండ్లను మనం ఏం చేయాలంటే అగ్గిలో వేయాలి. అగ్గిలో బాగా వేడి చేయాలి. ఈ విధంగా అగ్గి మంట వేసుకొని ఎందుకు చేయాలంటే మనకు వచ్చిండే వ్యాధి నయం కావాలంటే ఖచ్చితంగా వేడి చేయాలి. ఏ ఒక్కల ముక్కలు ఎట్లా అంటే అటు చేస్తే మనకు వచ్చిండే వ్యాధులు నయం కాదు. ఇది ముఖ్యం. బాగా చూడండి, బాగా ఒక అగ్గి సెగలో తనిగా వేసి వేడి చేయాలి. ఎంత వేడి చేస్తే అంత మంచిది. బాగా బాగా చూడండి ఎట్ట వేడి చేస్తున్నాను. మనకు వచ్చిండే వ్యాధి నయం కావాలంటే ఖచ్చితంగా ఈ విధంగా వేడి చేయాలి. బాగా వేడి చేసిన తర్వాత ఒక కట్టతో ఒక్కొక్క దాన్ని తీసుకోవాలి. ఇది వేడి ఎక్కింది లేదా అనేది ఇప్పుడు చూడండి ఏ విధంగా తిరిగింది. కాయి దగ్గర పెట్టి చూపించు.
కాయి చిట్లు ఇచ్చింది చూడు, ఈ విధంగా చిట్లు ఇస్తే కాయ బాగా వేడెక్కింది అనేసి అర్థం. దీన్ని ఏం చేయాలంటే కొట్టి ఆ విధంగా వేసుకోవాలి. ఒక్కొక్క దాన్ని వేడి వేడిగానే వేసుకోవాలి. ఆ విధంగా చిట్టతాయి. చిట్లు అంటేనే బాగా వేడెక్కింది అనేసి మనకి ఒక ప్రూఫ్. ఒకదాన్ని కూడా వేస్ట్ చేయకూడదు. అన్నిటి కష్టపడి కాల్చినాం కదా, అన్నిటి ఈ విధంగా తీసుకోవాలి. ఎడంగా ఎక్కువసేపు కాలితే అవి నాశనం కావడం జరుగుతుంది. చాలు ఇంత మాత్రం. అప్పటికి ఒకటి నాశనం అయింది. ఇది పోనీలే. ఈ విధంగా ఒక్కొక్క దాన్ని కొట్టి ఒక పనికిరాని గిన్నెలో లేదా ఒక పాత్రలో వేసుకోవాలి. ఎట్టంటే అట్ట ఒక్కలు ముక్కలు చేసుకుంటే మనకు వచ్చిండే వ్యాధి నయం కాదు. అందుకే చూపిస్తుండేది ఈ విధంగా.
చూడండి, దీన్ని ఏం చేయాలంటే ఈ విధంగా వేసి బాగా మిక్స్ చేయాలి కొంచెంసేపు. దీంట్లోనే గింజలు అన్నీ ఉన్నాయి. మిక్సీ చేసినాం కదా, నెక్స్ట్ ఏం చేస్తానో చూడండి. ఇది పెరుగు ప్యాకెట్. మనకు వచ్చిండే వ్యాధి నయం కావాలంటే ఖచ్చితంగా దాంట్లో తగు మాత్రం పెరుగుని మిక్స్ చేయాలి. చూడండి, దానికి తగ్గట్టుగానే వేసుకోవాలి పెరుగు కూడా. దాంట్లో ఎక్కువ వేసినా కూడా ఇంకా మంచిదే, చాలు అంత మాత్రం. వీటి ఏం చేస్తున్నానో చూడండి. ఈ విధంగా చేతితో బాగా మిక్స్ చేయాలి. ఎంత మిక్స్ చేస్తే బాగా కలవాలి ఇవి, ఈ రెండు, ఈ పెరుగు ఈ పండు గుజ్జు రెండు ఎంత కలిస్తే మనకి వచ్చిండే వ్యాధి అంత బిన్నే నయం కావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఈ ముష్టి పండు గుజ్జును ఈ పెరుగుని ఎట్ట మిక్సీ చేసినానో చూడండి ఒకసారి. బాగా ఈ విధంగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేస్తేనే మనకుండే వ్యాధి, మనం చెప్పబోయే వ్యాధికి నయం అవుతుంది. ఇప్పుడు చాలా వరకు చల్లారిపోయింది. దీన్ని ఏం చేస్తాను ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు అట్నే వేడి చేస్తా. చూడండి, ఈ అగ్గిశాగలను కొంచెం సేపు పెడితే అది ఇష్టంగా అదే వేడెక్కుతుంది. ఇంచుమించు ఒక రెండు నిమిషాలు పెట్టినామంటే అది ఇష్టంగా వేడెక్కుతుంది. చూడండి, మనం పిసి పిసికి రెండింటిని మళ్ళీ యథాప్రకారం వేడి చేసిన, ఆ వేడి చేసిన దాన్ని తనీగా తీసుకోవాలి ఈ విధంగా.
తనీగా తీసుకొని ఏం చేస్తానో చూడండి. ఈ విధంగా కలిపిన గుజ్జును గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, మనం తీసుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు కరెక్ట్గా ఇప్పుడు గోరువెచ్చగా ఉన్నది. గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకొని ఎందుకు తీసుకోవాలంటే మనకి మోకాళ్ళ నొప్పులు, గుదిగాళ్ళ నొప్పులు కానీ, తొడల నొప్పులు కానీ, నడుము నొప్పులు కానీ, మోచేయి నొప్పులు కానీ, మోచేతి నొప్పులు కానీ, లేదా వాయు నొప్పులు కానీ మొదలైన నొప్పులు వచ్చిండే చోట ఈ గుజ్జును మనం వేసి గోరువెచ్చగా మసాజ్ చేసుకుంటే ఈ విధంగా మసాజ్ చేసుకోవాలి. చేసుకొని ప్రతిరోజు తెల్లారగానే చేసుకోవాలి. తెల్లారితో మనం స్నానం చేసిన వెంటనే ప్రతిరోజు తెల్లారితో ఈ గుజ్జును మసాజ్ చేసుకోవాలి. ఐదు రోజులు చేసుకుంటే మనకుండి వచ్చిండే నొప్పులు, మోకాళ్ళ నొప్పులు కానీ, గుదిగాళ్ళ నొప్పులు, ఈ నొప్పులు ఆ నొప్పులు అంటున్నావు కదా, ఆ నొప్పులన్నీ వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. దాదాపు ఇది ఈ గుజ్జుని మనం పూసుకున్నట్లయితే గోరువెచ్చగా మోకాళ్ళకి కానీ ఎక్కడ నొప్పులుంటే అక్కడ తిరిగి మళ్ళీ మనకి సంవత్సరం వరకు ఆ నొప్పులు అనేది మనకి రావు. ఇది నేను చెప్పేది నిజం. కావాలంటే మీరు కూడా ప్రయత్నించి చూడండి. ఒకవేళ నొప్పులు తగ్గకపోతే నేను బాధ్యత. ఈ గుజ్జును మీ ముందరనే నేను ఏ విధంగా పూసుకుంటానో చూడండి. ఉదాహరణకి నాకు మోకాళ్ళ నొప్పి అనుకుందాం. ఇప్పుడు నాకు మోకాళ్ళ నొప్పి రియల్లో అనుకుందాం. ఇప్పుడు మోకాళ్ళ నొప్పి ఉండే చోట ఈ గుజ్జుని నేను ఏం చేస్తున్నానో బాగా మసాజ్ చేసి మసాజ్ చేసుకున్నా గోరువెచ్చగా ఉన్నప్పుడు పూసుకుంటుండా. పూసుకొని బాగా మసాజ్ చేస్తా. పూసుకొని ఊరికి వదిలే వదిలేయకూడదు. బాగా ఈ విధంగా రుద్దుకోవాలి. రుద్ది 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 మనకి ఎక్కడైతే నొప్పులు ఎత్తుతాయో ఆ విధంగా రుద్దాలి. ఎంత రుద్దుకుంటే అంత మంచిది. వాళ్ళు చెప్పినారు వీళ్ళు చెప్పినారు అనేసి అనుకోకూడదు. సిగ్గుపడేది అంత ఉండకూడదు. ఎక్కడ నొప్పులుగా ఉంటే ఆడ రుద్దుకోవాలి మనం. నడుము నొప్పులు ఉన్నా కానీ, మెడ నొప్పులు ఉండే చోట కానీ, లేదా ఈ కీళ్ళు నొప్పులు ఉండే చోట కానీ కానీ రుద్దుకోవాలి బాగా గోరువెచ్చగా అనేసి. గోరువెచ్చగా అనేసి ఎక్కువ కాలుతూ ఉండేటప్పుడు కానీ చేసుకుంటే కాళ్ళు కాలిపోతాయి. తగు మాత్రం గోరువెచ్చగా ఉండేటప్పుడే రుద్దుకోవాలి. నేను ఎట్లా రుద్దుకుంటున్నానో ఆ విధంగా. నొప్పులు ఉండేవాళ్ళే కాదు, బాగుండే వాళ్ళు రుద్దుకున్నా కూడా చాలా మంచిదే.
ఈ విధంగా రుద్దుకోవాలి. ఎంత రుద్దుకున్న మసాజ్ చేసుకుంటే అంత మంచిది. ఈ విధంగా ఒక్క రోజు కాదు, ఐదు రోజులు తెల్లార్త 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 చేసుకోవాలి. ఈ విధంగా ఐదు రోజులు చేసుకుంటే మనకి మళ్ళీ ఒక సంవత్సరం వరకు ఈ నొప్పులు అనేది రావు. అదేవిధంగా ఇప్పుడు ఒక కాలుకి వేసుకున్నా, అదేవిధంగా ఈ కాలుకి కూడా పూసుకుంటున్నాను మీ మాదిరిగానే. చూడండి, దానికి ఎట్టయితే పూసినానో అదేవిధంగా దీనికి కూడా పూసుకుంటున్నా. గోరువెచ్చగా ఉండాలి. చల్లారినాక పూసుకుంటే అది పని చేయదు. నొప్పులు ఉండే వాళ్ళే కాదు, నొప్పులు లేని వాళ్ళు కూడా పూసుకున్నా కూడా మో మోకాళ్ళ నొప్పులు కానీ గుదికాళ్ళ నొప్పులు కానీ ఇది కానీ రాదు. ఇది ఒక పసోళ్ళే కాదు, వయసు పైబడిన వాళ్ళు కూడా ఎవరైనా పూసుకోవచ్చు. నొప్పులు ఉండే వాళ్ళు, మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళు వంగలేదు అనుకునే వాళ్ళు ఎవరైనా సరే పూసుకుంటే ఐదు రోజులు పూసుకుంటే వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. చేసుకోవాలి ఈ విధంగా ఓపికగా. ఒకవేళ అది చల్లారింది ఆ గుజ్జు, వెంటనే మళ్ళీ వెంటనే వేడి చేసుకోవాలి. వెంటనే వేడి చేసుకొని పూసుకోవాలి గోరువెచ్చగా. చూడు, ఇప్పుడు కొద్దిగా వేడి తగ్గింది. ఆ వేడి తగ్గటం నేనేం చేస్తున్నానో మళ్ళీ ఇతనికి ఆ సెగలో కొంచెం పెడతా, ఒక నాలుగు సెకండ్లు పెట్టి మళ్ళీ గోరువెచ్చగా అయినప్పుడు మళ్ళీ పూసుకుంటా. ఈ గుజ్జును మళ్ళీ వేడి చేసి గోరువెచ్చగా వేడి చేసి మళ్ళీ పూసుకుంటుండా. ఏ విధంగా పూసుకుంటున్నానో చూడండి. బాగా రుద్ది పూసుకుంటుండా. ఈ విధంగా రుద్ది పూసుకోవడం వలన మనకి ఎక్కడన్నా ఒకవేళ నెత్తిరి గడ్డ కట్టున్నా కూడా వెంటనే కరిగిపోవడం అనేది జరుగుతుంది. మనకి ఆ నొప్పులు కూడా తగ్గుతుంది. వాయు నొప్పులు అసలు రాదు. నడు నొప్పులు, యా నొప్పులు, ఎక్కడ నడు నొప్పి వచ్చిన నడు మీద పూసుకున్నా కూడా మనకి నడు నొప్పులు రాదు. ఎక్కడగా ఏడ నొప్పులు వచ్చినా కూడా సరే పూసుకుంటే ఆ విధంగా పనిచేస్తుంది ఇది. ఇప్పుడు మీకు ఒక సందేహం రావచ్చు. ఎట్టంటే ఉదాహరణకి మాలాంటి వాళ్ళు ఇంటి వద్ద ఉండే వాళ్ళు అయితే పూసుకుంటాము. మేము జాబ్ చేసే వాళ్ళు ఎట్లా పూసుకోవాలి, మేము ఎలా మేము పని చేసుకోవాలనేసి మీకు ఒక డౌటు. మీరు కూడా తెల్లత స్నానం చేసి ఈ ముష్టి పండ్లు సేకరించి ఈ విధంగా గుజ్జును పూసుకొని పూసుకున్న ఐదు నుంచి పది నిమిషాల్లోగానే ఇది ఆరిపోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణ చూడండి, మీ ముందరనే పూసుకున్న ఏ విధంగా ఆరిపోతూ ఉంది, ఆరిపోతూ ఉంది. వెంటనే మళ్ళీ యథాప్రకారం మీరు జాబుకు వెళ్ళొచ్చు, జాబుకు పోయే వాళ్ళు జాబ్ చేసుకోవచ్చు, లేదా ఏదైనా పని బాట కూడా చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొక డౌట్ కూడా వస్తుంది మీకు, ఈ విధంగా చేతులకి పాడు పూసుకుంటున్నాం కదా, మనం ఆహారం ఎట్లా తీసుకునేది కడుపుకి అనేసి. ఏమిలా, ఇది మనం చేతిలో శుభ్రం చేసుకొని సబ్బుతో నీట్గా శుభ్రం చేతుల వరకు తినే వరకు ఇక్కడ దాకా చేతులు నీట్గా కడుక్కొని సబ్బు వేసి క్లీన్ కడుక్కొని తింటే మనకి ఎలాంటి చేదు గీది ఏం ఉండదు, చేదు అనేది ఉండదు అసలు. ఈ విధంగా మసాజ్ చేసుకోవాలి. ఎక్కడ నొప్పులు ఉన్నా కూడా మసాజ్ చేసుకుంటే నయం కావడం అనేది జరుగుతుంది. వరుసగా ఐదు రోజులు చేసుకోవాలి, ప్రతిరోజు తెల్లారుతూ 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 ఎంత మసాజ్ చేసుకుంటే అంత మంచిది. మెడ నొప్పులు ఉన్నా యా నొప్పులున్నా ఐదు రోజులు ఒక రెండు రోజులు పూసుకుంటేనే అప్పుడే మీకు అర్థం కావడం అనేది, దీంట్లో పవర్ అనేది మీకు తెలుస్తుంది. ఈ ముష్టి పండు గుజ్జును బాగా రుద్దుకొని చేతులు శుభ్రం చేసుకొని చేతుల వరకు మనం ఆహారం తీసుకునే వరకు శుభ్రం చేసుకొని మనం ఆహారం తీసుకోవచ్చు. ఎలాంటిది ప్రమాదం అనేది ఉండదు. అటనేసి ఈ గుజ్జుని నోటికి తీసుకోకూడదు. నోటికి తీసుకోకూడదు అంటే ఈ గుజ్జుని తినకూడదు. తినకూడదంటే పిల్లకాయలకి పాడు దూరంగా ఉండాలి. ఈ గుజ్జుని తింటే చాలా ప్రమాదకరం. అది ముఖ్యమైన గమనిక అందరికీ తెలియజేయడం మీ బాధ్యత. ఈ గుజ్జు నోటికి తీసుకుంటే చాలా ప్రమాదం. ఎక్కడ నొప్పులున్నా కూడా వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. సరేనా? అడవి చెంచులైన మేము కూడా ఏం చేస్తాము, అడవి చెంచులైన మేము కూడా ఆవుల కాడికి, మేకల కాడికి, గొర్రెల కాడికి లేదా ఎక్కువ కష్టపడుతూ ఉంటాం. మేము కూడా మనుషులే, కానీ మేము ఎంత ఆరోగ్యకరంగా ఉంటాం అడవులు తిరిగే వాళ్ళు. కారణం ఇదే, మాకు కూడా నొప్పులు అయిందంటే ఖచ్చితంగా ఈ పని ఈ పని చేసుకుంటాం. ముష్టిపండు గుజ్జుని పెరుగుని రెండు మిక్స్ చేసి వేడి చేసి చేసుకుంటాం. అది దీంట్లో ఉండే పవరు. ఊరికి మేము సర్జరీలు అవి ఇవి చేసుకోం కాబట్టి మేము ఆరోగ్యకరంగా ఎంత వయసు అయిన కూడా మేము ఆరోగ్యకరంగా ఉంటాం. అరవై డెబ్బై ఎనభై సంవత్సరాలు మా వాళ్ళు కూడా చూడండి ఎక్కడ కూడా ఎంత యాక్టివ్గా ఉంటారో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. కారణం ఇదే, ఈ ముష్టిపండు గుజ్జు, ఈ పెరుగు.
ముఖ్య కారణం. అట్టనేసి ఇంకొక అందరికీ తెలియజేయడం ఇంకొక ముఖ్యమైన గమనిక ఏమంటే, అందరూ తెలుసుకోవాల్సింది, ఈ మోక చిప్పలో అరిగిపోయినా లేదా ఈ మోక చిప్పల్లో గుజ్జు అనేది లేకుండా ఉన్నా ఈ ముష్టి పండు గుజ్జు అనేది పనిచేయదు. ఇది తెలుసుకోవాల్సింది ముఖ్యంగా అందరూ. మోక చిప్పలు అరిగిపోయింటే ముష్టి పండు గుజ్జు కూడా ఏం చేయలేదు. అదేవిధంగా ఎముకలు లోపల గుజ్జు లేకుండా ఉన్నా కూడా ఈ ముష్టి పండు గుజ్జు పనిచేయదు. మిగతా అన్నిటికీ ఇది పనిచేస్తుంది. అంతేకాకుండా దీనికి ఊరికే నేగ్గా మొహానికి రాసుకున్నా కూడా, మొహానికి రాసుకొని ఊరికే పలసగా రాసుకోవాలి. అంతేకాని నేను ఎట్ట పూసుకుంటున్నాను ఆ విధంగా పూసుకోవాలి జాగ్రత్తగా. అంటే గుజ్జు గుజ్జుగా అయితే పూసుకోకూడదు. ఊరికే నేగ్గా చేతికి ఉండేదే అట్లా పూసుకుంటే మన మొహాన నల్ల మచ్చలు కానీ, నల్ల మొటియాలు కానీ, ఇంకేదన్నా ఏ మచ్చలు ఉన్నా కూడా నయం కావడం అనేది జరుగుతుంది. మొహానికి సంబంధించిన వ్యాధులు ఏవి కూడా మన దరిదాపుల్లోకి కూడా రావు. అట్టనేసి ఈ గుజ్జుని కంట్లో పడకుండా పూసుకోవాలి. కంట్లో పడితే చాలా ప్రమాదకరం. కంట్లో పడకుండా ఎంత జాగ్రత్తగా పూసుకుంటే అంత మంచిది. గుజ్జు గుజ్జుగా పూసుకోకూడదు. మన చేతికి ఉండేదాన్ని అటు రుద్దుకున్నా కూడా మనకుండే మొహాన్ని వచ్చిన మచ్చలు గిచ్చలు అన్నీ కూడా నయం కావడం అనేది జరుగుతుంది. ఇది అందరూ తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం. ఇప్పుడు చూడండి, నా కాళ్ళు ఏ విధంగా మీ ముందరనే మీ ముందరనే పూసుకున్నాను కదా, ఎంత యాక్టివ్గా తయారైనాయో. ఇప్పుడు యథాప్రకారం నేను ఏ పనైనా చేసుకోవచ్చు, ఏ పని ఏ పనైనా చేసుకోవచ్చు. చేసుకొని సాయంత్రంగా యథాప్రకారం స్నానం చేస్తాం. వ్యాధి వచ్చిన వాళ్ళే కాదు, వ్యాధి లేని వాళ్ళు కూడా పూసుకున్నా కూడా చాలా మంచిది. ఈ ముష్టి పండు అనేది కరెక్ట్గా నాలుగు నుంచి ఐదు నెలల వరకు ఈ ముష్టి పండు అనేది మనకు లభించడం అనేది జరుగుతుంది. నాలుగు నెలలు, నాలుగు నుంచి ఐదు నెలలు అట్టనేసి ముష్టికాయలు పూసుకుంటే ఇది పని చేయదు. ముష్టి పండుగనే ఉండి చేసుకుంటేనే ఇది పనిచేస్తుంది. ఇది ముఖ్యంగా తెలుసుకోవాల్సింది. సరే, ఇప్పటికే ఎక్కువ టైం తీసుకొని మాట్లాడినాను. మరి ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం. నమస్కారం. ఇవి ముష్టి గింజలు, దేనికి ఉపయోగిస్తారో తెలియదు, కానీ వ్యాపారస్తులు మా వద్ద తీసుకొని వెళ్తూ ఉంటారు మాకు డబ్బులు చెల్లించి. చూడండి.
ఇవి చిత్రమూలం యొక్క వేర్లు. ఇవి కూడా మా వద్ద వ్యాపారస్తులు తీసుకొని వెళ్తూ ఉంటారు. వీటిని కూడా ఎందుకు ఉపయోగిస్తారో తెలియదు.